హలో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు అందరు పండగ? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. ఫస్ట్ అయితే నేను మా దగ్గర ఉన్న రాగి సామాన్లు, ఇంకా దీపాలు అన్నీ పితాంబరి ఉంటుంది కదా, మనకు జనరల్ స్టోర్లో దొరుకుతుంది. దాంతోనే నేను మంచిగా నీట్గా దానికి రుద్దేసి క్లీన్ చేసేస్తా. అయితే దాని జిడ్డు మొత్తం పోతుంది. ఇంకా ఇవైతే నీళ్ళతోనే కడిగేసి కాసేపు ఎండలు ఆరేస్తా. అట్లయితే మనకి వాటర్ అంతా జల్దీ ఆరిపోతుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ అయితే మన పూజ ఫొటోస్ అయితే నేను క్లీన్ చేసుకుంటున్నా. నేనైతే అన్ని దేవుళ్ళు ఒకటే ఫోటోలో ఉండేటట్టు చూసుకుంటా. ఇంకా నెక్స్ట్ అయితే ఒక వెంకటేశ్వర స్వామిది సపరేట్ ఉంది. ఇంకా తర్వాత నా దగ్గర రెండు బట్టలు ఉంటాయి. ఒక బట్ట ఉతికేసిన తర్వాత ఇంకొకటి, అలా ఒకటి తర్వాత ఒకటి వాడుకుంటాము. అదైతే భగవద్గీత చదువుకుందామని తెచ్చుకున్నా కానీ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇవైతే నీట్గా మంచిగా పేపర్ పైనే ఆ బట్ట పెట్టి పెట్టేస్తున్నా. ఇదైతే అయోధ్య రామ మందిరము, దానికి కూడా ఒక బొట్టు పెట్టి పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఫస్ట్ గంధం గంధం గంధంలో కొన్ని వాటర్ పోసి దాంతోనే పెట్టుకొని దాని మీద మళ్ళీ కుంకుమతో పెడుతున్నా. వీటి ఇవైతే దీపాలకు కూడా, దీపాలకి ఇంకా చిన్న గ్లాస్కి వాటికి అన్నిటికీ నేను బొట్టు పెడతా, ఎందుకంటే అవి దేవునికి చెందినట్టు. అందుకని దీపాలకి, హారతికి ఇంకా చిన్న గ్లాస్లో నీళ్ళు పోసి దాంట్లో పువ్వు పెట్టి పెట్టేస్తాము. రోజు ఆ పూలు అయితే ఆ వాటర్ అయితే చేంజ్ చేస్తుంటా. ఇంకా ఇవైతే పూలు వారంకి సరిపడా తెచ్చుకుంటాం. మ్యాక్సిమం రోజు చే రోజు పెడతాం పూలు. ఈరోజు పెట్టిన పూలు రేపు ఉంచొద్దు, అందుకని డే రోజు రోజు పెట్టిన పూలు రోజు తీసేస్తాం. ఇవైతే నేను ఈరోజు సేమియా పాయసం చేద్దాం అనుకుంటున్న ప్రసాదం. ఇదైతే నెయ్యి మా నాన్న పంపిస్తుంది. దాన్ని అయితే సేమియాని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వరకు కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అయితే మనకు స్టిక్కీనెస్ ఎక్కువ ఉండదు, ఎక్కువసేపు వాటర్ వాటర్గానే ఉంటుంది. నెక్స్ట్ కొన్ని వాటర్ పోసి మరిగించి, కొన్ని పాలు పోసి అది కూడా మరిగించాలి. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో నెయ్యి, ఇవైతే బాదం పప్పులు కట్ చేసి మంచిగా తాలింపులాగా వేసుకుంటున్నా. ఇది కూడా కాసేపు మరిగియాలి. ఒక లో ఫ్లేమ్లో మరిగిస్తే మంచిగా మనకు ఎక్కువసేపు ముద్దగా కాకుండా ఉంటుంది. ఇదైతే షుగరు మేమైతే తక్కువనే వాడతాము, మా ఇంట్లో ఎక్కువ షుగర్ ఎక్కువ తినరు, అందుకని తక్కువనే వేసుకుంటున్నా. తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంకా ప్రసాదంకి అయితే రెండు గిన్నెల్లో పెట్టేస్తున్నా. అవైతే ఎంగిల్ చే ఇంతవరకు అయితే ఎంగిల్ చేయలేదు. ఈలోపు సున్ని అయితే టెంకాయ కడిగేస్తుంది. ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు టెంకాయ కొట్టాలనుకుంటే టెంకాయ ఫస్ట్ కడుక్కొని ఒక మూడు బొట్టు పెట్టుకోవాలి. నేనైతే పెట్టేసుకున్నా.
ఇంకా తర్వాత మన దగ్గర ఏవైనా ఫ్రూట్స్ ఉంటే అవి కూడా, నా దగ్గర అయితే దానిమ్మ ఇంకా యాపిల్స్ ఉన్నాయి, అందుకని అవి రెండు పెట్టేసుకుంటున్నా. తర్వాత దీపం అంటించేసి హార అగరబత్తి అంటించేసి తర్వాత హారతి తీసుకొని హారతి దేవుడికి హారతి ఇచ్చేసి ఇంకా మేము కూడా హారతి తీసుకుంటాం. ఇదైతే కర్పూరం బిళ్ళ ఉంటాయి కదా, దాంతోనే హారతి వెలిగిస్తాం మేము. కొందరైతే దీపం ఉంటుంది కదా, దీపంతోనే వెలిగిస్తారు. ఇంకా హారతి ఇచ్చేసి హారతి మేము కూడా తీసుకున్నాము. తర్వాత టెంకాయ పలగొడుతున్నాం. ఫస్ట్ అయితే చేతిలో పలగొడదామని ట్రై చేసిన, అస్సలు నా వల్ల అయితే అస్సలు కాలేదు, చేయి బాగా నొప్పి వచ్చేసింది. అందుకని చిన్న రాయి కింద పెట్టేసి దాంతోనే పలగొట్టేస్తున్నా నేను కింద పెట్టి. ఇంకా దేవునికే ఇట్లా చల్లొచ్చు కానీ మళ్ళీ మొత్తం పూజ రూమ్ అంతా గలీజ్ అవుతుంది, అందుకని మొత్తం గ్లాస్లో తీసేసి కొంచెం మాత్రమే చల్లేస్తా. ఇంకా టెంకాయలకైతే మూడు మూడు బొట్లు పెట్టేస్తా, ఎక్కువ కూడా పెట్టను కుంకుమ, ఎందుకంటే అది తింటాం కాబట్టి. ఇంకా తర్వాత ద దండం పెట్టేసుకుంటున్నా దేవునికి, అందరు ఆరోగ్యంగా ఉండాలి, అందరి కష్టాలన్నీ తీరే దారి చూపించమని మంచిగా దండం పెట్టుకొని నా పూజనైతే ఇట్లా ముగిస్తున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపో.